Akki News 24x7.
Photo తీసి నాకు పెట్టు. నీ వీడియోస్ నేను పెడతా.
పంపిణీ చేయాలి. పోరాడతా ఏలేశ్వరంలో స్థలాలు వచ్చే వరకు పోరాడతా. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి.
భూమి హైకోర్టు ఆర్డర్ను అమలు చేయాలి. ఇల్లు లేని నిరుపేదలకు వైఆర్సీ భూమి హైకోర్టు ఆర్డర్ను అమలు చేయాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. హైకోర్టు ఆర్డర్ ఇళ్ల స్థలాలకు తక్షణం అమలు చేయాలి.
మిశ్రా. ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ని వెంటనే అమలు చేయాలి. వినోద్ మిశ్రా. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి. హైకోర్టు ఆర్డర్ను వెంటనే అమలు చేయాలి. సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ఏలేశ్వరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి.
2015లో హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. మేము ఇళ్ల స్థలాలు ఇవ్వాలని 200. అయితే 2015లోని ఫైనల్ ఆర్డర్ 2002లో ఇలా ఖచ్చితంగా ఇవ్వాలని డైరెక్షన్ ఇచ్చింది. కొసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని. ఏలేశ్వరంలో 7 సంవత్సరాల క్రితం ఇళ్ల స్థలాలు కావాలని వైఆర్సీ భూమి ఏదైతే ఉందో సర్వే నెంబర్లతో సహా రిపోర్టు 9 ఎకరాల 19 సెంట్లు ఉందని డివిజనల్ సర్వే ద్వారా కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే ఇరిగేషన్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు కూడా డైరెక్షన్ ఇమ్మని ఇచ్చింది. కానీ జగనన్న ప్రభుత్వంలో మా లిస్టులో 62 మందికి ఇచ్చారు. 57 మంది గ్రామంలో లేరని, ముగ్గురు చనిపోయారని రెవెన్యూ వారు గతంలో రికార్డు తెలియపరిచారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా వాళ్ళకి వైఆర్సీది ఎందుకు ఇవ్వలేదు ఏంటి అంటే ఈ ఎలక్షన్లో ఇయ్యి అయ్యి ఎంఆర్ఓ లేకపోవడం, ఈ గవర్నమెంట్ మార్పు ఇలా కాలయాపన చేశారు.
ఈ మధ్యకాలంలో కాకినాడలో కలెక్టర్ గారికి ఏంటండి మా పరిస్థితి అని ఓ 15 రోజులు 20 రోజుల క్రితం ప్రభుత్వం భూములు ఏమైతే ఉన్నాయో అవి 2 సెంట్లు చొప్పున చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. మీరు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో హైకోర్టు ఆర్డర్లో వాళ్ళు అందరూ ఇవ్వండి అని ఎంఆర్ఓ గారికి చెప్పారట. ఎంఆర్ఓ గారు ఈరోజు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా పట్టుకురమ్మని చెప్పడం జరిగింది. అంచేత మేము ఏంటంటే గతంలో లాగా బుట్ట దాఖలు కాకుండా మాకు న్యాయం చేస్తారా, కంటెంప్ట్కి వెళ్ళిపోవాలా అని ఈవేళ ఎంఆర్ఓ గారికి ఈ వినతి పత్రం ద్వారా ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇస్తున్నాం. అలాగే ఇంకొక 60-70 మంది దాకా లబ్ధిదారులు హైకోర్టులో పేర్లు లేని వాళ్ళకి కూడా ఇస్తున్నాం. మరి ఖచ్చితంగా అప్పుడు మరి ఈ యొక్క మండల తహసీల్దార్ వారు, కలెక్టర్ వారు దీన్ని చొరవ తీసుకుని త్వరితగతిన 2 సెంట్లు చొప్పున వైఎల్సీలో మాకు హైకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివారి లోకేష్ గారికి కూడా మన రిజిస్టర్ పోస్టుల ద్వారా కూడా పంపించడం జరిగింది. మీరు ఇది ఖచ్చితంగా అమలు చేయాలని, దీని మీద అమలు చేయకపోతే మటు మాత్రం మేము కంటెంప్ట్ వేసి ఆ ల్యాండ్లోకి మేమే స్వచ్ఛందంగా 2 సెంట్లు పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము తెలియపరుస్తా ఉన్నాం.